తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని విశ్వోదయ కళాశాల మైదానంలో కేఆర్పీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ను ఆదివారం ప్రారంభించారు. వార్డు లెవెల్ టోర్నమెంట్ పోటీలను వెంకటగిరి నియోజకవర్గం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి బౌలింగ్తో, యువరాజ సర్వజ్ఞకుమార్ యాచేంద్ర బ్యాటింగ్లతో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కేఆర్పీఆర్ ట్రస్ట్ అధినేత కలిమిలి రాంప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నవ్యమైన నిత్యతాళం నిఖిల జగతి మూలం.
కౌన్సిలర్లకి, పెద్దలకి, అందరికీ కూడా KRPR ward level cricket tournament 2026.
దిత్తకన్నక జుంతది, కిటకటక దిత్తకన్నక జుంతది. దిత్తాం, తరకటక దిత్తాం, తరకటకం, తరకటకం.
KRPR ward level cricket tournament ముఖ్య అతిథిగా మన నేదురుమల్లి రామ్ కేఆర్పిఆర్ సార్.
అందరినీ కూడా, వెంకటగిరి నాయకులందరికీ కూడా సాదర స్వాగతం. కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, ఇంకా ఎవరైనా డయాస్ ముందుంటే నాయకులకి, అదేవిధంగా ముఖ్యంగా అభిమానులకి, వెంకటగిరి అభిమానులందరికీ కూడా స్వాగతం. ఈ కార్యక్రమాన్ని మనం ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెట్టుకుంటాం. CV Prasad sir, junior lecturer, Visvodaya, please come sir. Ward level cricket tournament కి విచ్చేసినటువంటి సర్వజ్ఞ సార్ గారికి శాలువతోటి కలిమిలి రాంప్రసాద్ సార్ చిరు సత్కారం. ప్రతి సంవత్సరం మనకు ఈ యొక్క KRPR ward level cricket tournament సర్వజ్ఞ సార్ని
మీద ఉన్న పెద్దలందరికీ, కౌన్సిలర్లకి, ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులకి, ఇతర పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథి మన వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారికి, ఈ టోర్నమెంట్ లో పాలు పంచుకునే దానికి వచ్చిన క్రీడాకారులందరికీ, క్రికెట్ క్రీడాకారులకి, ఇతర వెంకటగిరి పౌరులకి, మీడియా మిత్రులకి, ప్రెస్ మిత్రులకి, ఇతర శాటిలైట్ ఛానల్ వారికి, మీ ప్రెస్ వారికి, యూట్యూబ్ ఛానల్ వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
గారు కొంచెం తక్కువ చెప్పారు క్రికెట్ గురించి. యాక్చువల్లీ ఇక్కడ క్రికెట్ ఉంది అని అంటే, ఇంత మంచి గ్రౌండ్ ఉంది అని అంటే వారి continuous contribution starting from their older generations. అది ఇష్టంతో కొందరు చేస్తారు, కొనసాగించాలని కొందరు చేస్తారు, ఆడకపోయినా కూడా. We should all be happy and proud that we have రాజావారి కుటుంబం ఇక్కడ ప్రజలందరి బాగోగులు చూసుకుంటూ, కళలను ప్రోత్సహిస్తూ, అలాగే క్రీడలు కూడా స్ఫూర్తిదాయకంగా ముందుండి నడిపిస్తున్న రాజావారికి, ఇప్పుడు దాన్ని చూస్తున్న సర్వజ్ఞ యాచేంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే కలిమిలి రాంప్రసాద్ తన సొంత ఖర్చుతో ఒక ఉత్సాహం నింపాలి. సంక్రాంతి సంబరాలు సంవత్సరం మొదలు ఈ క్రీడలతో మొదలు పెట్టాలని 7 ఇయర్స్, 7 ఇయర్స్ గా దీన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వారికి అభినందనలు. నాకు ఎప్పుడూ ఒక చిన్న కంప్లైంట్ ఉంటుంది, అంటే స్పోర్ట్స్ అంటే ఉత్సాహంగా చేసేది కదా, అర్లీ మార్నింగ్ చేస్తే బాగుంటుంది. నేను టైం మెయింటైన్ చేస్తా. సో ఒకవేళ నెక్స్ట్ ఇయర్ నన్ను కానీ పిలిస్తే let's do it early in the morning, 7:30 8 కల్లా కలుస్తాం. ఏమంటారు క్రికెటర్స్ అంతా? ఆల్రెడీ మీరు గ్రౌండ్స్కి వస్తున్నారంట కదా, వచ్చి మళ్ళా తయారయ్యి మళ్ళీ ఇంటికి పోయి తిరిగి వచ్చారంట కదా. అర్లీ మార్నింగ్ వచ్చినప్పుడే వచ్చి ఈసారి ఆ విధంగా స్టార్ట్ చేస్తాం. సార్, మీరు ఇందాక చెప్పింది విన్నా సీకే నాయుడు గారి గురించి. I think there is a tournament or trophy after him ఉంది కదా? ఇప్పుడు ఉన్నాయి. అదే విన్నా నేను. క్రికెట్ ఎప్పుడు ఆడలేదు కానీ నాదంతా ఫుట్బాల్ తెలుసు కదా, వెంకటగిరి జనానికి అందరికీ తెలుసు నాది ఫుట్బాల్ కదా. ఆ టోర్నమెంట్ కూడా పెట్టారు ఎప్పుడన్నా. కానీ నేను ఇంకో ఆయన ఒకరు ఒకరు మాట ఆటాడుకుంటా ఉంటాం. అప్పుడప్పుడు ఆయన గుర్తు చేసుకుంటా ఉంటాడు, అప్పుడప్పుడు నేను గుర్తు చేస్తా ఉంటా. మేము మర్చిపోయినప్పుడు మా విలేకరు మిత్రులు గుర్తు చేస్తూ ఉంటారు ఎవరో ఒకరికి. But I wish all the best to all the players. Sankranti సంబరాలు మొదలైన పండుగలు బాగా చేసుకోండి. అందరం కలిసి ఉంటాం, కలిసికట్టుగా ఉంటాం, ఒకరికొకరు ఉంటామని తెలియజేస్తూ once again good luck to all the players. Thank you.
నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా సర్వజ్ఞ రాజేంద్ర గారికి, సాయికృష్ణ గారు అనివార్య కారణాల వల్ల ఈరోజు ఆయన గారు రాలేదు. ఇక్కడికి ఇచ్చేసినటువంటి 25 వార్డుల కౌన్సిలర్లు గారికి, అదేవిధంగా రూరల్ మండలం నుంచి ఇచ్చేసినటువంటి నాయకులకి, యువసేన ఇన్ని రోజులు ఈ ప్రోగ్రాంని నడిపిస్తున్నటువంటి యువసేనకి, అదేవిధంగా 25 వార్డుల నుంచి వచ్చేసినటువంటి యూత్కి, వెంకటగిరి నియోజకవర్గ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
రెండో వార్డు కెప్టెన్.
రైట్ సైడ్ సిక్స్, అలాగే 7th ward, 8th ward, 9th ward, 10th ward, 7, 8 చేసినటువంటి పిల్లలు కూడా 10th ward, 10వ వార్డు కెప్టెన్, 13వ వార్డు కెప్టెన్, 13 వార్డు రావాలి.
సార్, ఒక్క నిమిషం అలా పట్టుకోండి సార్.
8వ వార్డు ఫస్ట్ ఉండండి. రెండు టాస్క్ వెళ్ళడం జరుగుతుంది. త్వరగా అందరూ రావాలి. 17th ward అతిథులు మరియు ప్లేయర్స్, పెద్దలు అందరూ కూడా 9th versus 17th ward toss టైంకి వెళ్తున్నారు.
బాల్ బాల్ ఇవ్వండి.
17 ఇచ్చేసినటువంటి.